సంధ్యా థియేటర్ ఘటనలో ఈరోజు అల్లు అర్జున్ నాంపల్లి కోర్టుకైతే హాజరవుతారన్నది కూడా మనందరికీ తెలుసు. ఏదైతే గతంలో తనకి నాంపల్లి కోర్టు విధించినటువంటి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ ఏదైతే ఉందో అది ఈ రోజుతో అయితే ముగియనుంది. ఈ నేపథ్యంలోనే తన తరపు న్యాయవాదులతో కలిసి కూడా లీగల్ టీంతో నాంపల్లి కోర్టుకైతే హాజరవుతారు అల్లు అర్జున్ అన్నది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఏదైతే మధ్యంతర బెయిల్ మీద తను బయటికి రావడం కూడా మనందరికీ తెలుసు. మధ్యంతర బెయిల్లో ఉన్నప్పుడే ఏదైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కూడా తను పోలీసుల విచారణకి కూడా హాజరైనట్టుగా కూడా మనందరికీ అయితే తెలుసు. ఇవన్నీ కూడా ఈ రోజుతో అయితే కంప్లీట్ అయిపోయాయి. ఏదైతే పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ ఈ రోజుతో ముగిసింది కాబట్టి తను వాళ్ళు ఏదైతే అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు నాంపల్లి కోర్టులో అయితే ఈరోజు రెగ్యులర్ బెయిల్కి కూడా పిటిషన్ అయితే వేయబోతున్నారు అన్నట్టుగా కూడా పూర్తిగా సమాచారం. అయితే ఏదైతే మధ్యంతర బెయిల్ కూడా ఈ రోజుతో కంప్లీట్ అయింది కాబట్టి రెగ్యులర్ బెయిల్కి వీళ్ళు కూడా పిటిషన్ వేయబోతున్నారు వేయబోతున్నారు. అయితే ఏదైతే శాంతి భద్రతల నేపథ్యంలో అల్లు అర్జున్ ఇంటి నుంచి కూడా రిచువల్గా హాజరవబోతున్నారు అన్నది కూడా పూర్తిగా అయితే అందినటువంటి సమాచారం. ఇది సెక్యూరిటీ రీజన్స్ కావచ్చు, శాంతి భద్రతల విషయం కావచ్చు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నాంపల్లి కోర్టుకైతే అయితే అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు కూడా ఒక రిక్వెస్ట్ అయితే పెట్టారు. ఏదైతే నాంపల్లి నా బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా వీళ్ళు రిక్వెస్ట్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఇంటి వద్ద నుంచే కోర్టుకు విర్చువల్గా కూడా హాజరవుతారన్నట్టు కూడా సినీ నటుడు అల్లు అర్జున్ తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా తన తరపు న్యాయవాదులు కూడా అనుమతి అయితే తీసుకున్నట్టుగా పూర్తిగా అయితే తెలుస్తుంది. శాంతి భద్రతల నేపథ్యంలో ఇవన్నీ కూడా ఇవన్నీ సారాంశాలను దృష్టిలో పెట్టుకొని వ్యవహరిస్తున్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. వర్చువల్గా అయితే కోర్టుకి హాజరవనున్నారు. ఇవన్నీ ఆలోచించుకొని ఏదైతే శాంతి భద్రతల విషయంలోనే మనకి ఇలాంటివి సంఘటనలు జరిగాయి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎందుకు సెక్యూరిటీ తో వెళ్ళడం అక్కడికి అన్నట్టుగా కూడా ఆలోచించి ఈ డెసిషన్ తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. అందుకు విర్చువల్గా అయితే ఆ నాంపల్లి కోర్టుకి హాజరవబోతున్నారు. తను ఏదైతే తన లీగల్ టీం అదేవిధంగా తన తరపు న్యాయవాదులు అందరూ కూడా ఈ నేపథ్యంలోనే హైకోర్టుకి ఏదైతే నాంపల్లి కోర్టుకి హాజరవుతారు అన్నది కూడా మనకి తెలుస్తోంది. ఏదైతే రెగ్యులర్ బెయిల్కి సంబంధించి కూడా పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏంటని కూడా. ముఖ్యంగా సెక్యూరిటీ రీజన్స్ దృష్టిలో ఉంచుకొని కూడా వీళ్ళు వర్చువల్ గా హాజరవుతారన్నది కూడా పూర్తిగా అయితే అందినటువంటి సమాచారం. మరి చూడాలి రెగ్యులర్ బెయిల్కి సంబంధించి దానికి ఆ ఎలా ఉండబోతుంది ఏంటి ఫర్దర్గా అని కూడా మరిన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది.